HK public voice కి స్వాగతం.
ఎట్లా ఎట్లా
ఇప్పుడు మందు కొట్టేది మీరు కాలువల్లో కొడతారు, మేము పొగ కూడా వదలమని చెప్పలా.
కాలువల్లో పారే నీళ్ళల్లో మందులు కొట్టాల్సిన అవసరమే లేదు సార్.
ఇప్పుడు
ఎందుకు అంటున్నానంటే అక్కడ ఉండవు, నిల్వ ఉండే నీళ్ళల్లోనే కొట్టాల్సి వస్తుంది.
అదే సార్, నిల్వ అవును,
నీళ్లు నిల్వ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? అందరిది.
కాలువల్లో నీళ్ళు నిలిస్తే జనాలు అన్ని తీస్తారు సార్.
అట్లాగా
మీరు చెప్పేది ఇళ్ళలో అటు డ్రమ్ముల్లో ఉండకూడదు, టెంకాయ చెప్పల్లో ఉండకూడదు, ఇది కరెక్ట్, నేను ఒప్పుకుంటా.
అట్లాంటి చోట నీళ్ళు నిల్వ ఉండకుండా చూసుకోవాలి ఫస్ట్. అవును,
నేను చెప్తున్నది అంటే కాలువలు కొట్టమంటాను. ఇప్పుడు కాలువల్లో సాయంకాలము కుర్చీ వేసుకుని బయట కూర్చుంటే గాలి కోసము కాళ్ళంతా కరుస్తున్నాయి.
నీళ్లు నిల్వ కాలువలో కూడా నీళ్లు నిల్వ ఉండకూడదు. అలాగా సార్, సోదరుడు చెప్పి కరస్తాను అంటే
అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? కాలువల్లో ఉండేటి వచ్చి కరుస్తున్నాయి.
దోమలు వస్తున్నాయి అంటున్నారు సార్ వాళ్ళు.
కాలువల
పారే నీళ్ళ కూడా దోమలు వస్తున్నాయి.
పారే నీళ్ళల్లో దోమలు నిలబడవు, దోమలు గుడ్లు
వల్ల వస్తున్నాయి.
నిలబడవు మీరు అన్నట్టు గుడ్లు
పెట్టవు, అది
ఒకసారి
పెట్టవు.
శాస్త్రం.
సాయంకాలం రండి సార్, మా ఇంటికాడికి రండి, మా ఇంటికాడికి రండి.
అన్నా మీ ఇంటి దగ్గర కూడా నేను వస్తే కనపడేది ఏం రా ఉంటుందంటే, మీరు కాదు, మీరు చెప్పేది కాదనడంలా, ఎక్కడో ఒక చోట నీళ్లు నిలబడేదానికి పరిస్థితులు ఉంటాయి. రాళ్ళు, రప్పో, చెత్తో, చెదారమో, ప్లాస్టిక్ కవర్ ఏదో ఒకటి పడిపోయి ఉంటుంది. అవి నీళ్లు నిలబడేదానికి ఆస్కారాన్ని కలిగిస్తాయి. కలిగించినప్పుడు దోమలు ఉత్పత్తి అవుతాయి. దాన్ని నివారించాల్సిన బాధ్యత అందరిది.
ఇప్పుడు ఉత్పత్తి అయినాయి సార్, ఉత్పత్తి అయినట్టయినా సావనైనా సావాలా, వాటికి ఏదో ముందనే కొట్టాలా, లేకపోతే తరమనైనా తరమాలా, ఏదో ఒకటి చేయాలి కదా, అది చేయండి.
ఎవరిది? అవును, దోమలు చంపే పని చేయాల్సిందే. అట్లాంటి పరిస్థితి ఉంటే చేయాల్సిందే, కానీ ఆ పరిస్థితి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిది.
అట్లా పరిస్థితి ఉంది సార్, అట్లా పరిస్థితి ఉంది, కొట్టండి సార్.
Thank you.
అరే ఇక్కడ స్టాఫ్ కానీ, అదేవిధంగా ఆటో కార్మికులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మన సర్పంచ్ గారు, ఈఓ గారికి సిపిఎం పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మేము రేణిగుంట వినాయక నగరు సమస్య ఉంది. అక్కడ మన చెత్తలు ఎక్కడంటే అక్కడ వేసేస్తున్నారు, కుప్పతొట్లు కడతారని చెప్పి చెప్పారు ఈఓ గారు, సర్పంచ్ గారు. వెంటనే కుప్పతొట్లు అనేది ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. రెండవది వచ్చి కుక్కలు అనేది చిన్న కుక్కలు, అవి పిచ్చి పట్టిపోయినాయో ఏమో తెలియదు కానీ పోతా ఉంటే బండ్లు పోతా ఉన్నా కూడా కరిసేదానికి వస్తున్నాయి. మా వినాయక నగరు రామచంద్రారెడ్డి వీధిలో, అంటే మా వీధిలోనే లాస్ట్లో ఒక కుక్క ఉంది, నేను చూపిస్తా. బండి పోయినా మనుషులు పోయినా వాళ్ళ మీదకి వస్తుంది. అది యాక్చువల్గా అది పిచ్చి పట్టిన కుక్కలాగానే ఉంది. ఇలాంటి కుక్కలు చాలా ఉన్నాయి.
పంచాయతీ చాలా దగ్గర ఉంటాయి, అదే నేను ఉదాహరణ చెప్తున్నా. అందుకోసం ఎవరైనా ప్రజలు కంప్లైంట్ చేస్తేనే వెంటనే దాన్ని ఆ కుక్కల్ని మన యానిమల్ కేర్కి ఫోన్ చేసి ఆ కుక్కలు పట్టించి తీసుకొని పోయే విధంగా చేయాలి. లేకపోతే చిన్నపిల్లలు కూడా కలిస్తే చాలా ప్రమాదం ఉందని చెప్పి పేరెంట్స్ అందరూ కూడా చెప్పడం జరిగింది. అందుకోసం మీకు తెలియజేస్తున్నాం. నేను చెప్పేది రాసుకో సార్. సర్పంచ్ గారికి ఒక చిన్న బుక్ కూడా లేదు, చిన్న ఒకే పేపర్లో కుదించి రాసుకుంటారు, రాసుకోండి. అదేవిధంగా వినాయక నగర్లో ముత్యాలమ్మ వీధిలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నాగరాజు అనే ఆయన కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆ కాలువ అంతా బ్లాక్ అయిపోయినది. ఇప్పుడు వచ్చినారు బాసా అనే ఒక అతను వచ్చినాడు. ఆ బ్లాక్ అంతా అయిపోయిన దానివల్ల ఎక్కడ నీళ్ళు అక్కడ దోమలు విపరీతంగా ఉండి నీళ్లు పోకుండా ఉన్నాయి, వాళ్ళ ఇళ్ళకి నీళ్లు వచ్చేస్తున్నాయి. అందువల్ల ఆ కన్స్ట్రక్షన్ వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళని వెంటనే ఆ కాలువ ఆ ఇసుక అంతా అక్కడ పడిపోయింది, పూడుకుపోయింది, అంతా అక్కడ తీపించండి. ఇంకొకటి ఏంటంటే అదే ముత్యాల వీధిలో వెంకటేష్ గారు బిఎస్ఎన్ఎల్లో పనిచేసే ఆయన మనం చేసిన కంప్లైంట్ ఏంటంటే ఆ ముత్యాలం లైన్ డౌన్ మిట్టగా ఉంది, మిట్ట ప్రాంతంలో నీళ్లు రావడంలా, అందుకు దాన్ని ఒక 10 రోజుల ముందు కూడా అర్జీ ఇచ్చారంట. దాన్ని వాళ్ళు కట్ చేసి ఆ లైన్ కట్ చేసి వాళ్ళు ఏర్పాటు చేయమని చెప్పి కోరారు. ఇది మీరు చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా వినాయక నగర్ లీకేజ్ అవుతుంది ట్యాంకింగ్ చేసి చెప్పాం, అది ఇంకా కంటిన్యూ అవుతుంది. మీరు దాన్ని ఇంతవరకు లీకేజ్ ఆయిల్ వేసారా లేదా అన్ని కూడా మీరు ఇంకా చెప్పలేదు, అది వెంటనే చేయాలి. ఇంకా దోమలు కరెంటు 9 అయితే కరెంటు పోతా ఉంది, రేణిగుంట మొత్తం కరెంటు పోతుంది. వాళ్ళ కరెంటు వాళ్ళు అడిగితే ఏం చెప్తారు, ఎక్కువగా ఏసీలు లేకపోతే ఓవర్ స్టోర్ కరెంట్ వాడేదాని వల్ల ఇట్లా అయిపోతుందని చెప్పి చెప్తున్నారు. నిద్ర లేకుండా మిద్ది మీద పడుకుంటే మిద్ది పైన కూడా దోమల దగ్గర కనిపించుకుంటున్నాం. మన పంచాయతీలో బ్లీచింగ్ ఏమవుతుంది, సున్నం ఏమవుతుంది, అదేవిధంగా దోమల నివారణకి పిచికారీ ఏం చేస్తున్నారు, ఏం చేయడం. ఏదో వర్షాకాలం వచ్చినప్పుడు అప్పుడు మందు కొడుతున్నారు తప్ప ఎండాకాలం కొట్టడం లేదు. వెంటనే రేణిగుంట అంతా కూడా దోమల మందు కొట్టాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా పందులు కూడా ఇప్పుడు కొన్ని ప్రాంతాలు బిస్మిల్లా నగరు ఈ ప్రాంతాల్లో ఇళ్ళ దగ్గర కూడా వస్తున్నాయి. పందులు మేపే వాళ్ళతో కూడా మాట్లాడండి, వాళ్ళేమి పందులు పట్టుకో వెళ్ళిపోమని చెప్పలా, అక్కడికి జన సంసారం తిరిగే దగ్గర రాకుండా చూడండి. చెత్త చెదారాలను చిందరబందర చేస్తూ ఉన్నది ఈ పందులు కుక్కలే ఎక్కువ చేస్తున్నాయి. రోడ్డు మీద తెచ్చి ఎవరైనా కవర్లు తెచ్చి చేస్తారు కదా, అవి తీసుకొచ్చి రోడ్లు వేసి చించి అంతా చెత్త అంతా పడేట్టు చేస్తున్నారు. ఆ విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇంకా ఇక్కడ పాంచాల నగర్లో మనీలా సంఘమిత్ర వీధిలో కూడా వాళ్ళకి నీళ్లు రాని సమస్య కూడా ఉంది. నేను కోటికి వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి చెప్తున్నా. అయిపోయింది.
చెప్పాను నేను, చెప్పిన తర్వాత మరి అందుకు ఎక్కడెక్కడ సమస్యలు ఉండేది, తాగునీటి సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతున్నా సార్. ఇంకొకటి ఏంటంటే తెలుగుగా వాటర్ అనేది మన సిఆర్ఎస్ రూట్లో వస్తుంది. అక్కడ మాన్యువల్ మేము నైట్ ఎందుకో ఆపాము, బండి ఆపితే మాన్యువల్ ఫోర్స్గా నీళ్లు లోపల పోతున్నాయి. నీళ్లు మాన్యువల్ ఒక మనిషి దూకే అంత ఉంది. ఆడు ఎవడైనా చంపేసి లోపల వేసేసినా ఎక్కడ కొట్టుకొని పోతాడో ఎవడో తెలియదు. అందుకోసం మాన్యువల్ ఏమి ఎక్కడ తీసి పెట్టారో తెలియడం లే. మాన్యువల్ని దాన్ని ఏర్పాటు చేయండి, లేకపోతే అక్కడ ప్రమాదాలు జరిగే కూడా అవకాశం
మాన్యువల్ మాది కాదు, మున్సిపాలిటీ అటు డ్రైనేజ్.
అన్న మనకు వచ్చేది అన్న.
అదే మన లైన్ కాదు.
ఎక్కడంటే ఆ రైల్వే గేట్ వేస్తారు కదా, ఆ డిచ్ తపాసుల కోసం గోడం పోయేటప్పుడు రైట్ సైడ్లో ఉండేది.
అవును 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 అవును, మాన్యువల్ మున్సిపాలిటీ వాళ్ళది, మాన్యువల్ మాది కాదు.
ఇది చాలా ప్రమాదం అన్న.
పంచాయతీ కాదు అది.
ఆడ కూర్చున్నా పడిపోతారు, ఎవడన్నా కూర్చునేదానికి పోయినా అంటే ఇంత దిమ్ముంది, కూర్చున్నా పడిపోయే అంత సౌకర్యం ఉంది. అందుకోసం ఏంటంటే ఈ ప్రమాదాన్ని గుర్తించి,
లేదు లేదు.
ఇది మీరు చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. బీసీ హాస్టల్కి రోడ్డు లేదు సార్. మన రమణన్న పదే పదే మీకు అర్జీలు పెడుతున్నారు. 200 మీటర్లు ఉంటుంది, సిమెంట్ రోడ్డు అని వేయండి. ఎందుకంటే ఎంఆర్ ఆఫీస్ ఉంది, అటుపక్క పిల్లలు సంబంధించింది. ఇంకోటి రెండోది జీడీఆర్ కాడి నుంచి ఆడ మందు షాపులు పెట్టేస్తున్నారు. అక్కడ ఎంత గుంతలు ఉన్నదంటే ఆ జీడీఆర్ వాళ్ళకి నోటీస్ ఇవ్వండి, మట్టి తోలిచ్చేది బండ్లు కూడా పడిపోయేదానికి అవకాశం ఉంది. అక్కడ లైట్లు కూడా లేవు. అందుకోసం అక్కడ గ్రామాలు కూడా ఆ ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి మన దగ్గర నిధులు లేకపోయినా మట్టి తోలమని చెప్పి చెప్పమని నేను కోరుతున్నాను సార్.